బాబావారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఎవరి శ్రమ భారాన్నైనా ఉచితంగా లవలేశమైనా తీసుకోకూడదు. ఎవరితోనైనా పని చేయించుకోవచ్చు, కానీ ఎవరి శ్రమను ఉచితంగా తీసుకోరాదు అనే నియమాన్ని పాటించాలి. నేను అంతటా ఉంటాను, అంతకు మించి అతీతంగానూ నేను ఉన్నాను. నీ దృష్టి ఎక్కడ పడితే అక్కడే నేను ఉన్నాను. నా భక్తులను ధనం ఆకర్షించదు. వారి ద్రవ్య ప్రలోభంలో చిక్కుకుపోకూడదు. భయపడకు. ఈ మసీదులో కాలు పెట్టగానే ఎంత కష్టమైనా సరే తీరవలసిందే. ఇక్కడ ఫకీరు దయామయుడు. కొందరెంత దొంగలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు. వీపు వెనుక వాళ్లే విమర్శిస్తారు. నా ఇష్టం లేకుండానే ఇంటి గడపను ఎవరు దాటగలరు? ఎవరు షిరిడి రాగలరు? స్వేచ్ఛగా ఎవరికి నా దర్శనమవుతుంది? ఎంతో కాలం నుండి నాతో కలిసి ఉన్నప్పటికీ నేను ప్రతి చీమ, ఈగ మొదలైన ప్రాణులతోనూ ఉంటానన్న సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. నన్ను నమ్ముకోమని మీ వాడికి చెప్పు. జాతకాలు, జ్యోతిష్యులు చెప్పిన ఫలితాలను అవతల పారేసి బుద్ధిగా చదువుకోమను. ధైర్యంగా పరీక్షకు వెళ్ళమను, తప్పక పాస్ అవుతాడు. గురువు యొక్క గ్రంథాన్ని పఠిస్తే భక్తులు పవిత్రులవుతారు. గ్రంథాన్ని పారాయణ చేస్తే శుభం కలుగుతుంది. పరమేశ్వరుడు ప్రసన్నమవుతాడు. భవబంధనాలు విడిపోతాయి. నా భక్తులు నన్నెట్లు భావిస్తారు, నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నా లీలలు, బోధనలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. ఇంద్రియాలతో పనిచేస్తున్న మనసులో హరిచరణాలను ధ్యానిస్తూ ఉండాలి. నా మాటల అర్థం నీకు సరిగ్గా బోధపడడం లేదు. నేను చెప్పిన మాటల్లో అర్థాన్ని గ్రహించి జాగ్రత్తగా ఆచరించు. నేను భగవంతుని సేవకుడను. భగవంతుని ఆజ్ఞానుసారము మీ యోగక్షేమములను కనుగొనుటకు వచ్చి తిని. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి జ్యోతిష్యాలయం. పూజారి గారి ఫోన్ నెంబర్ 9000964941.